దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ కీర్తన. బైబిల్ ఉన్న వాళ్ళందరూ బైబిల్ తెరవండి. ముప్పై ఒకటవ కీర్తన ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనం మనం చదువుకుందాం. పంతొమ్మిదవ వచనం మనం చదువుకుందాం. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారిని నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. Praise lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యము, నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. నీవు దాచించిన మేలు ఎంతో గొప్పది. నీవు సిద్ధపరిచినటువంటి మేలు ఎంతో గొప్పది. Praise lord, హల్లెలూయా. అయితే ఇప్పుడు దేని బిడ్డలారా, ఎవరికి ఇది నీవు దాచించిన మేలు ఎంతో గొప్పదని కీర్తనాకారుడు దావీదు మహారాజు అంటున్నాడు. నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదని అంటున్నాడు. అయితే ఎవరికి ఈ దాచించిన మేలు, సిద్ధపరిచిన మేలు, ఎంతో గొప్ప మేలు, సిద్ధపరిచిన ఎంతో గొప్ప మేలు ఎవరికి అనంటే ఎవరికి? పైన రాయబడింది అక్కడ. ఎవరికంట? నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తం. ఆమేన్. ఎవరికంటే ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, యెహోవా యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి కొరకంట ఆయన దాచించిన మేలు ఎంతో గొప్పదంట. Praise lord, హల్లెలూయా. ఆయన సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదంట. ఎంతకి ప్రియ దేవుని బిడ్డలారా, భయభక్తులు అంటే ఏంటి? ఇంతకీ భయభక్తులు అంటే గత దినాలు అనేక కోణాల్లో మనం మాట్లాడుకోవటం జరిగింది. అయితే దేవుడు ఈ రోజున ఒక ప్రత్యేకమైన కోణంలో దేవుడు మనతో మాట్లాడునుగాక. ఆమేన్, హల్లెలూయా. భయభక్తులు అంటే బైబిల్ గ్రంథంలో గత దినాలు మనం ధ్యానించుకున్నప్పుడు భయము అంటే మామూలుగా తల్లిదండ్రుల దగ్గర భయ భయం కలిగి ఉంటారు. తల్లిదండ్రుల దగ్గర ఏం చేస్తారు పిల్లలు? భయభక్తులు కలిగి ఉంటారు, భయభక్తులు కలిగి ఉంటారు. తల్లి పిల్లల దగ్గర తల్లిదండ్రులు భయం కలిగి ఉంటారు. అదేవిధంగా భర్త భార్యను చూసినప్పుడు భయపడుతూ ఉంటాడు, భార్య భర్తను చూసినప్పుడు భయపడుతూ ఉంటాడు. ఈ భయము వేరు. ఎన్ని మామూలు ఈ భయాలన్నీ, మా తాత వస్తున్నాడు అని మనవరాలు భయపడటం, మనవడు భయపడటం, ఈ భయాలు మామూలు. అయితే ప్రియమైన బిడ్డలారా, యెహోవా యందైన భయము పవిత్రమైంది. యెహోవా యందైన భయము పవిత్రమైనది. ఇది ఈ భయము ఈ భయము ఈ భక్తి ఉన్నప్పుడు ప్రియమైన బిడ్డలారా, ఆయన దాచి ఉంచిన మేలు వాళ్ళు పొందుకుంటారంట. Praise lord, హల్లెలూయా. అది ఎంతని చెప్పలేమంట. ఆయన దాచించిన మేలు ఎంతో గొప్పది. ఆయన దాచించిన మేలు ఎంతో గొప్పది. దేవుడంట మనల్ని ఎంత ప్రేమించాడంట? ఎంతో. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, ఎంతో గొప్పదంట. మన కొరకు ఆయన దాచించిన మేలు ఎంతో గొప్పదంట. Praise the lord, హల్లెలూయా. అదేవిధంగా ప్రియమైన బిడ్డలారా, భయము, ఆ యెహోవా యందున్న భయము పవిత్రమైంది కాబట్టి ఆ విధంగా భయముగా నడుచుకున్నట్లయితే భయముగా నడుచుకున్నట్లయితే పవిత్రతను కాపాడుకున్నట్లయితే వారికంట ఆ భయమే, యెహోవా భయమేనంటే ఏమైగా ఏంగా మారిపోద్దంట? ఐశ్వర్యముగా మారిపోతుంది. Praise lord, హల్లెలూయా. యెహోవా యందైన భయము పవిత్రమైందని ఎప్పుడైతే గుర్తెరిగి గ్రహింపు కలిగి అలా నడుచుకుంటావో, ప్రవర్తిస్తావో, ఆ భయమే, ఆ యెహోవా భయమేనంట అది నీకు ఒక ఐశ్వర్యంగా మారిపోతుందంట. Praise lord, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే ఇంకా మీకు తెలుసు. ఇంకా ఏంటంటే చెడుతనమును అసహించుకొనుటయే, చెడుతనమును అసహించుకొనుటయే, చెడుతనమును అసహించుకొనుటయే. చెడుతనాన్ని అసహ్య అసహించుకునే వాళ్ళంగా ఉండాలి, చెడుతనాన్ని విసర్జించే వాళ్ళంగా ఉండాలి. అప్పుడే నిజమైనటువంటి యెహోవా యందు అయినటువంటి భయభక్తులు కలిగి ఉంటాం. Praise lord, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరో వచనం మనం చదువుకుందాం. మత్తయి సువార్త తీయండి, బైబిల్ ఉన్న వాళ్ళు తీయండి. బైబిల్ అందరూ తెచ్చుకొని బైబిల్ తెరవాల.
మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరో వచనం మనం చదువుకుందాం. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న ప్రైజ్ the lord. చాలండి. ప్రియ దేవుని బిడ్డలారా, మామూలుగా తల్లిదండ్రులకు భయపడి పిల్లలు తల్లిదండ్రులకు భయపడి పిల్లలు అరే ప్రార్థన చేసుకోరా నాయన, అమ్మాయి ప్రార్థన చేసుకో అని చెప్పిన తర్వాత బాగా అంటే వాళ్ళకి లేకపోయినా కానీ తల్లిదండ్రులు భయంతో ప్రార్థన చేసుకున్నానా అని చెప్పిన తర్వాత వాళ్ళు వెళ్ళి ప్రార్థన చేసినా కానీ ఎట్లా ఎలా చేస్తా ఎలా రాయి ఎలా చేయమని చెప్తున్నాడు యేసు ప్రభు ప్రార్థన? నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందున తండ్రికి మొరపెట్టమంటున్నాడు. అప్పుడు రహస్యమందు చూస్తున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. Praise lord, hallelujah. అట్లాగేనంటే ప్రియమైన బిడ్డలారా, మరి మామూలుగా మామూలుగా ఒక భక్తుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, యవన యవ్వన ప్రాయం అనేది యవ్వన వయసులో ఉన్నటువంటి వాళ్ళంట, వాళ్ళు ఆ వయసు ఆ వయసు కలిగినటువంటి వాళ్ళంట, ఆ వయసు చాలా ప్రమాదకరమైన వయసు అంట అది. యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి వయస్సు కలిగినటువంటి వారు ఆ వయసు చాలా ప్రమాదకరమైందంట. బైబిల్ రెండు కోణాల్లో చెప్తుంది ఎప్పుడు కూడా. యవనస్తులంట దుష్టుని జయించి ఉన్నారు. యవనస్తులు దుష్టుని జయించి ఉన్నారు. అదే బైబిల్ సెలవిస్తుంది, యవనస్తులంట తప్పక తొట్టిల్లుదురు. యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు. అయితే ఇప్పుడు ఇదేం బిడ్డలారా, అయితే ఈ యవనస్తులు ఈ లోకములో దుష్టుని జయించి ఉన్నారు అని అంటే, ఈ లోకములో ప్రియమైన బిడ్డలారా, యవనస్తులు లోకాన్ని జయించలేకపోతే, పాపాన్ని జయించలేకపోతే, సైతాన్ని జయించలేకపోతే ప్రియమైన బిడ్డ ఏమవుతావంటే పాపం నీ మీద ఏలుబడి చేస్తుంది. పాపం నీ మీద ఏం చేస్తుంది? ఏలుబడి చేస్తుంది. బాగా వినాలి, జాగ్రత్తగా వినాలి. అంటే ఎందుకని ఏలుబడి చేస్తుంది నీ మీద పాపము? ఎందుకని నీ మీద ఏలుబడి చేస్తుంది అంటే ప్రియమైన బిడ్డ, అది మామూలుగా నువ్వు ఒక తలంపు వచ్చిందనుకో, నీకు ఒక ఆలోచన వచ్చిందండి, ఒక చెడు తలంపు, ఒక చెడు ఆలోచన. సహజంగా మనం లోకంలో ఉన్నాం కాబట్టి ఎవరికైనా కానీ మనిషి అన్న వాళ్ళకి మామూలుగా వస్తాయా రావా? వస్తాయి. వచ్చినప్పుడు మనము వచ్చినప్పుడు వాటికి మనం ఆహ్వానం పలికితే, రా పర్వాలేదురా పర్వాలేదురా అని welcome స్వాగతం అని పలికామనుకో, అవేం చేస్తాయి? వస్తాయి. వచ్చిన తర్వాత ప్రియమైన బిడ్డలారా, అవి మనం ఆహ్వానించాం కాబట్టి, మనం ఇష్టపడ్డాం కాబట్టి, మనం కోరుకున్నాం కాబట్టి, మనకు వాటి మీద ఇచ్చ కలిగింది కాబట్టి అవి మనలోకి వచ్చి మనల్ని ఏం చేస్తాయంటే ఏలుబడి చేస్తాయి. Praise Lord, hallelujah, hallelujah. ఎందుకు ఏలుబడి చేస్తాయి అంటే ప్రియమైన బిడ్డలారా, ఎందుకు ఏలుబడి చేస్తాయంటే నీవు ఆ తలంపుకు కానీ ఆ ఆలోచనకు కానీ నీవు అవకాశం ఇచ్చావు కాబట్టి నిన్ను ఏలుబడి చేస్తుంది. Praise Lord, hallelujah. ఎట్లా ఏలుబడి చేస్తుంది అంటే, ఎట్లాగంటే ప్రియమైన బిడ్డలారా, నేను ఇప్పుడు మామూలుగా మీకు నవ్విచ్చి కవిచ్చి ఏదో ఒక ప్రాక్టికల్గా చెప్పాలంటే ఇప్పుడు చెప్పలేను. ఇప్పుడు నేను ప్రైజ్ లార్డ్ చెప్పండి ఒకసారి, హల్లెలూయా, హల్లెలూయా. ఎట్లా ఏలుబడి చేస్తాయంటే, నీవు కిటికీ దగ్గర కిటికీ దాకరా కిటికీ దాకరా అంటే నేను కిటికీ దాకా పోతా. మళ్ళీ అదిగో ఆ డ్రమ్ము దాకరా అంటే ఆ డ్రమ్ము దాకా పోతా. మళ్ళీ పులిపిటి కాడ నిలబడంటే నిలబడతా. అర్థమవుతుందా మీకు? అంటే ఏలుబడి చేయటం అన్నమాట. అంటే నిన్ను ఏలుతుంది. నువ్వు అవకాశం ఇచ్చే అవకాశము నువ్వు ఇచ్చావు కాబట్టి పాపం నిన్ను ఏలుతుంది. Praise Lord, hallelujah. పాపానికి నువ్వు అవకాశం ఇవ్వకపోతే ప్రియమైన బిడ్డ, చెడు తలంపులకు నువ్వు అవకాశం ఇవ్వకపోతే పాపాన్ని నువ్వు ఏలాలి. Praise Lord, hallelujah, hallelujah, praise Lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, మనమంట యేసు ప్రభు చెప్పిన మాట, మనం గదిలోనికి నీ గదిలోనికి వెళ్ళి తలుపేసుకొని తలుపేసుకొని రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయమని చెప్పాడు. అప్పుడు రహస్యమందున తండ్రి నీకు ఏం చేస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు. మీకు అర్థ అర్థమయ్యేదానికి ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్ని మాటలు చెప్తుంటాను చూడండి. మామూలుగా ఇక్కడ కొంతమంది యవనస్తులు ఉన్నారనుకోండి. ఈ యువతరానికి ఈ ఈ తరములో ప్రియమైన బిడ్డలారా, ఇప్పుడు ఎవరైనా అరే కళ్ళు మూసుకొని అయినా పాప అమ్మాయి కళ్ళు మూసుకొని ప్రార్థన చేన్నాం అనుకో, ఉదాహరణ చెప్తున్నాలే, మూసుకో మూసుకో కళ్ళు మూసుకోండి అన్నాం అనుకోండి, అంటే వాళ్ళు నాకు ఒక ఎదురు ప్రశ్న ఇస్తారు అనుకో. ఎదురు ప్రశ్న ఏంటి? కళ్ళు మూసుకొని బైబిల్ ఎక్కడుందో నాకు చెప్పు అన్నారు. కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకొని ప్రార్థన చేయమని బైబిల్ ఎక్కడుంది?
అంటే కళ్ళు మూసుకొని ప్రార్థన చేయమని బైబిల్ ఎక్కడ లేదు. ఉందా? కళ్ళు మూసుకొని ప్రార్థన చేయమని ఉందా? కాకపోతే ఒక భక్తుడు అంటాడు, కళ్ళు మూసుకుంటే దేవుడు కనపడతాడంట, కళ్ళు తెరిస్తే లోకం కనపడద్దంట. అర్థమవుతుందా మీకు? ఇప్పుడు అర్థమయ్యేదని మీకు చెప్తాను ఈ వాక్యానికి. ఇప్పుడు బైబిల్ కూడా యేసు ప్రభు కూడా నువ్వు తలుపు వేసుకొని ప్రార్థన చేసుకో అంటున్నాడు. నువ్వు తలుపు వేసుకొని నీ గదిలోనికి వెళ్ళి నువ్వు తలుపు వేసుకొని ప్రార్థన చేయమంటున్నాడు. అప్పుడు రహస్యమందు చూస్తున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు అంటున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, అయితే ఒక ఒక అబ్బాయి ఒక అమ్మాయి ప్రేమించుకున్నారండి. ఉదాహరణ చెప్తున్నాను మీకు అర్థమయ్యేదానికి. ఎవరు ప్రేమించుకోలేదులే, ప్రేమించుకో ప్రేమించుకున్నారు అనుకుందాం, ఉదాహరణ చెప్తాను. ఒక అబ్బాయి ఒక అమ్మాయి ప్రేమించుకున్నారు. ప్రేమించుకుంటే అంటే మామూలుగా మనం ఎట్లా కళ్ళు తెరిస్తే ఒక ప్రార్థన, కళ్ళు కళ్ళు మూసుకుంటే ఒక ప్రార్థన. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తే మనం ఏం చూడం, కళ్ళతో అటు ఇటు ఏమి ఆ పిల్లోడు తిరుగుతున్నాడు, వాడు ఇలా దారిని ఎవరైనా పోతున్నా ఇవన్నీ చూడకుండా మన ధ్యానంలో మనం ఉంటాం. అవునా కదా? కళ్ళు తెరిస్తే ఇక అన్నీ కనబడుతుంటాయి. అవునా కదా? అట్లాగే తలుపేసుకుంటే ఈయన లోపలికి ఎవరు రాకుండా, ఎవరో డిస్టర్బెన్స్ చేయకుండా, అసలు బయట శబ్దాలు బైక్లు అవి వినపడకుండా, మొత్తానికి పిల్లలు వచ్చి గోల చేయకుండా, పైన ఎక్కకుండా, అర్థమైందా, మమ్మీ డాడీ తాత అని పైన ఎక్కి తొక్కకుండా నువ్వు ఒక సమయం ఇచ్చి ఒక గంట అరగంట ప్రార్థన చేస్తావు. అయితే ఈ సహోదరి ప్రియదేవుని బిడ్డలారా, ఈ సహోదరి గ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ఒక గంట ప్రార్థన చేసింది. ప్రియదేవుని బిడ్డలారా, గంట ప్రార్థన చేస్తే ఇప్పుడు ఈ ప్రార్థన ప్రార్థ గంట చేసిందండి ప్రార్థన. గంట ప్రార్థన చేస్తే గంట ప్రార్థనలో ఎవరు గుర్తించారంటే యేసు ప్రభు గుర్తు రాలేదంట. ఎవరినైతే ప్రేమించిందో వాడి మీదనే మనసు ఉందంట. ఎవరినైతే ప్రేమించిందో వాడి మీదనే మనసు అంట గంటలో. అర్థమవుతుందా మీకు? ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఈ మామూలుగా భౌతిక సంబంధంగా ఈ డోర్స్ ఒకవేళ క్లోజ్ చేసినా కానీ హృదయ అంతరంగములటువంటి హృదయం అనే తలుపు మనము క్లోజ్ చేయకపోతే క్లోజ్ చేయకపోతే ద్వారాలు ఎప్పుడు తెరిచుంటే లోకానికి, పాపానికి, సైతానికి నిలయంగా ఈ హృదయాన్ని ఉంచినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ హృదయములో ఎవరైతే ఉంటారో వాళ్ళను గురించి నువ్వు ధ్యానిస్తావు.
ఈ హృదయములో ఎవరైతే ఉంటారో, ఎవరినైతే నువ్వు ప్రేమిస్తావో, మొట్టమొదటగా ప్రియదేని బిడ్డలారా, యెహోవా యందు భయభక్తులు అంటే, ఇంకా మీకు విషయం చెప్పే విషయం ఏంటంటే, ఎక్కువగా ఎవరినైతే ప్రేమిస్తావో, భర్తకి ఎక్కువగా ప్రేమిస్తావా ఆయనే ఉంటాడు. భార్యని ఎక్కువగా ప్రేమిస్తావా ఆమె ఉంటుంది. బిడ్డల్ని ఎక్కువగా ప్రేమిస్తావా వాళ్లే ఉంటారు. ధనాన్ని ఎక్కువగా ధనాన్ని డబ్బుని ఎక్కువగా ప్రేమిస్తావా ధనమే నీలో ఉంటుంది. ప్రజలోడ బైబిల్లో సామెతలు ఒక మాట ఉంటుంది, నీ ధనం ఎక్కడున్నో నీ హృదయం నీ మనసు అక్కడ ఉంటుంది. నీ హృదయములో ఎవరుంటారో నీ మనసులో కూడా వారే ఉంటారు. నువ్వు తలుపేసుకొని ప్రార్థన చేసుకున్న దాని అర్థం ఏంటంటే, ఆత్మీయ అర్థం ఏంటంటే ప్రియదేని బిడ్డలారా, నీ హృదయం అనేటువంటి తలుపు వేసుకొని, హృదయం అనేటువంటి తలుపు వేసుకొని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటావో. ఇప్పుడు ఒక ఇప్పుడు ప్రియదేని బిడ్డలారా, మామూలుగా తలంపులు రాకుండా ఉండవు. రాకుండా ఉంటాయా చెప్పండి? నాకు రావండి అని చెప్పని వాళ్ళు చెప్పండి. మాకు అసలు రానే రావండి, నేను ఒక పిచ్చోని పిచ్చిదాన్ని అండి, నేను నాకు అసలు రానే రావండి. అసలు వస్తాయి వస్తాయి ప్రియదేని బిడ్డలారా. ఒక దైవజనుడు చెప్పినట్లుగా మనకు తలంపులు వస్తూ పోతూ ఎలా ఉంటాయో ఆకాశములో పక్షులు వస్తూ పోతూ ఉంటాయంట. అయితే వాటికి తల మీద గూళ్ళు కట్టుకొని నివాసం చేసేంత స్థలం మనం ఇవ్వకూడదంట. వాటికి నివాసం చేసే స్థలం అంటే మన తల మీద గూళ్ళు పెట్టుకుంటాయని కాదు, అంటే వాటికి మన తలంపులు వచ్చే తలంపులకి ఆలోచనలకి వాటికి అవకాశం ఇస్తే మనల్ని ఏలుబడి చేస్తుంది. ఆ పాప మనల్ని ఏం చేస్తుంది? ఏలుబడి చేస్తుంది, ఏలుబడి చేస్తుంది. అంటే అది ఒకరు చెప్పేది కాదు, కానీ అది నీ పర్సనల్, అంటే నీ మనస్సాక్షిని బట్టి, నీ మనస్సాక్షిని బట్టి. ఇదేం బిడ్డ, యెహోవా యందు భయభక్తులు కలిగి అంటే వాక్యానుసారంగా, ఒక కోణంలో కాదు అది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే అల్లరితో కూడిన ఆటపాటలు అని ఉన్నాయి బైబిల్లో. నేను పాత సినిమా చూస్తా, పాత నాటికలు చూస్తా నేను, లేకపోతే కన్నడ పాటలు వింటాను సినిమాలో, తమిళ పాటలు వింటాను నేను, హిందీలో వింటాను నేను, లేకపోతే ఇంగ్లీష్లో వింటాను. ఇదేం బిడ్డ, ఏది వింటావో అదే నీ ధ్యానంలో ఉంటుంది. దాంట్లోనే సంతోషిస్తావు నువ్వు, దాంట్లోనే ఆనందిస్తావు నువ్వు. ఏది వింటావో ఏది చూస్తావో ప్రియదేని బిడ్డ. Praise the Lord, hallelujah.